ఓం శ్రీ గురవే నమః. శ్రీ గురుచరణం భవహరణం. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. అందరికీ వేదికను అలంకరించిన పెద్దలు, నా తోటి వాళ్ళు, నాకన్నా పిల్లలు అందరూ ఉన్నారు. అందరికీ నేను నమస్కారం చేయకూడదు కాబట్టి అందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. జ్ఞానం అత్యంత విలువైనది ప్రపంచంలో, విశ్వంలో, ప్రపంచంలో కాదు విశ్వంలో. అందరూ అంటున్నారు ఇప్పుడు గురుగారు చేస్తున్నారు చేస్తున్నారు. నేను అంటున్నా నేను చేయట్లేదు. ఫ్యాన్ నడుస్తుంది, ఫ్యాన్ నడుస్తుంది అని మనం చెప్తున్నాం. ఇది సత్యం కాదు, నిజం. సత్యం కాదు అది. నిజానికి సత్యానికి తేడా ఆకాశానికి భూమికి ఉన్నంతుంది. నిజము మార్పుతో కూడుకున్నది ఆ సమయానికి బట్టి. సత్యం ఎప్పుడు మార్పు లేనిది. సత్యం ఎప్పుడు మార్పు లేనిది. అయితే ఈ ఫ్యాన్ నడుస్తుంది అని అందరూ ఏమంటారంటే ఫ్యాన్ నడుస్తుంది అంటున్నారు. ఫ్యాన్ నడవట్లేదు, ఫ్యాన్ నడపబడుతుంది. దేని చేత? పవర్ చేత, కరెంటు చేత. మరి ఆ ఫ్యాన్ అంటుంది అనుకో, నేను నడుస్తున్నా, నేను చల్లటి గాలిని ఇస్తున్నా అంటే అది వాస్తవమా? మరి అది ఎంత వాస్తవం కాదో నాది అంతే వాస్తవం. నేను చేస్తున్నాను సేవ అంటే వాస్తవం కాదు, నాతో చేయిస్తున్నాడు ఎవరో ఒక పెద్ద ఆయన నా పైన ఉన్నాడు, అతను నాతో చేయిస్తున్నాడు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ఈ శరీరానికి, ఈ జన్మకు నేను కృతజ్ఞత చెప్పాలి నా గురుదేవునికి. ఆయన చేస్తుంది చేస్తున్నాను. అలాగే అందరిలో ఒక గురుదేవుడు ఉన్నాడు, నాలో కాదు మీలో కూడా ఉన్నాడు. ఆయన్ని మిమ్మల్ని నడిపిస్తున్నాడు, మీ ఊపిరి వినిపిస్తున్నాడు. ప్రాణాపాన సమాయుక్త భజామ్యన్నం చతుర్విధం. నాలుగు రకాల ఆహారాన్ని భక్ష్యం, భోజ్యం, లేహ్యం, శోష్యం, నాలుగు రకాల ఆహారాన్ని ప్రతిరోజు లోపలికి పోస్తూనే ఉన్నాం. ఒకటి తాగుతున్నాం, ఒకటి తింటున్నాం, ఒకటి కొరుకుతున్నాం, ఒకటి నములుతున్నాం. నాలుగు రకాల ఆహారాన్ని తింటున్నాము. కానీ నాలుగు రకాల ఆహారాన్ని తిన్నాక దాన్ని ఎలా కృతజ్ఞత చెప్పుకోలేకపోతున్నాం. మీకు తెలియంది అయితే నాకు తెలిసింది ఇది. మీరు అనుకుంటున్నారు మేము బతుకుతున్నాము, మేము అనుకుంటున్నాము మేము బతకట్లేదు, మమ్మల్ని బతికిస్తున్నాడు. ఆయన మతం లేదు, కులం లేదు, భావం లేదు. ఆ దేవుడు బతికిస్తున్నాడు. మనమంతా ఆ దేవునికి కృతజ్ఞత చెప్పకుండా బతుకుతున్నాం. సో ఇక్కడ సమయము మరి మనం పని చేసుకోవాలి కాబట్టి రాత్రి మేము వస్తే చెప్దామనుకుంటే ఎవరు రాలేదు, మీ ఊరోళ్ళు అందరూ మంచిగా పడుకున్నారు. సరే, ఇప్పుడైనా వచ్చారు తీసుకోండి. మేము చెప్పాల్సిన కొన్ని విషయాలు అంటే, నియతం కురు కర్మత్వం కర్మ జాయోహ కర్మణ శరీర యాత్రా తేన ప్రసిద్ధేద కర్మణ. తీర్థయాత్రకు అందరూ పనిచేస్తున్నారండి, పని చేస్తూ తింటున్నారు. కానీ ధర్మంగా ఎవరు బతుకుతున్నారు? న్యాయంగా ఎవరు బతుకుతున్నారు? ధర్మ న్యాయాలకు మొత్తం తిలోదకాలు ఇచ్చి ఈ ప్రకృతిలో మనం ఏం చేస్తున్నాం అంటే అన్యాయంగా బతకడం నేర్చుకుంటున్నాం, అన్యాయంగా బతకడం నేర్చుకుంటున్నాము, అన్యాయం.